హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో బ్యాచిలర్స్ అయినా ఇంకా బిగినర్స్ అయినా చాలా సింపుల్గా ఇంకా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ రెసిపీ చూపిస్తాను టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇంకా లేట్ చేయకుండా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి ఈ చికెన్ కర్రీలోకి ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఇంచి దాల్చిన చక్కని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి అలాగే నాలుగైదు లవంగాలు కూడా వేసుకొని పది దాకా మిరియాలు వేసుకోవాలి ఇప్పుడు ఈ మూడింటిని లైట్గా ఫ్రై అవనిచ్చి తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి ధనియాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి దగ్గరుండి కలుపుకుంటూ మాడని ఇవ్వకుండా ఫ్రై చేసుకోండి ఇలా ధనియాలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా అంత సైజులో ఉండే ఎండు కొబ్బరిని తీసుకొని దాన్ని స్టవ్ పైన డైరెక్ట్గా కాల్చుకోవాలి ఇలా ఎండు కొబ్బరిని కాల్చుకొని వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుందండి కొబ్బరి మొత్తాన్ని కాల్చుకున్న తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసి చల్లారనివ్వండి ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఇక్కడ నేనైతే కేజీ చికెన్తో కర్రీ చేస్తున్నాను ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పెద్దదైతే ఒక్కటి వేసుకోండి చిన్నవైతే కనుక రెండు వేసుకోండి అలాగే రెండు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని కలుపుకుంటూ లైట్గా ఫ్రై అవ్వనిచ్చి తర్వాత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలి అన్నింటినీ కలుపుకుంటూ సిమ్లో కాసేపు టమాటానైతే మెత్తబడినివ్వండి ఈలోపు ముందు మసాలా కోసం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలని ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి తర్వాత మనం కాల్చుకున్న ఎండు కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోనే వేసుకోవాలండి ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత దాన్ని కూడా మెత్తగా అయిపోయేంత వరకు మిక్సీ పట్టుకొని తర్వాత అది నుంచి పదహైదు దాకా తెల్లబాయిలు తీసుకొని వాటిని కూడా వేసుకోవాలి అలాగే ఒక రెండించుల అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఈలోపు టమాటా కూడా మెత్తబడిపోయి ఇలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి తర్వాత చికెన్ మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని చికెన్ సరిపడినంత ఉప్పు ఇంకా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చికెన్లో నీళ్ళూరి చికెన్ ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా ఆ మసాలా అంతా కూడా చికెన్లో వేసుకొని మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి మసాలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి ఇక్కడ నేనైతే రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి ఇలా కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి ఇలా మగ్గించుకోవటం వల్ల కారం అనేది కారపు వాసన లేకుండా ఉంటుందన్నమాట ఫైనల్గా ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసేసుకోండి నీళ్ళు మరీ ఎక్కువ కాకుండా జస్ట్ ఒక గ్లాస్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి అలాగే నీళ్ళు వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి ఇలా మూత పెట్టేసి ఒక్క పది పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చికెన్లో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటికి రావడం స్టార్ట్ అవుతుంది ఇలా ఆయిల్ బయటికి వచ్చిందంటే చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు చూస్తున్నారు కదా చికెన్ ఎంత చక్కగా ఉడికిపోయిందో సో ఈ టైంలోనే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే మూత తీసేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే గ్రేవీ ఇంకొద్దిగా దగ్గరకు వస్తుందనమాట అలా దగ్గరికి వచ్చిన తర్వాత అయితే ఆఫ్ చేసేయడమేనండి అంతే చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది చూస్తున్నారు కదా చికెన్ కర్రీ ఎంత బాగా వచ్చిందో టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి ట్రై చేయండి చాలా సింపుల్గా ఉంది కదా ట్రై చేస్తారు కదూ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్